మరి నేడు రాష్ట్ర వ్యాప్తంగా కూడా చంద్రబాబు నాయుడు గారి పరిపాలన చూస్తున్నారు ముప్పై రోజుల నుంచి కూడా. ఈరోజు ఆయన ఎప్పటికప్పుడు శ్వేతపత్రాలు రిలీజ్ చేయడం చూస్తాం. ఈరోజు విద్యుత్ మీద శ్వేతపత్రం రిలీజ్ చేస్తూ దాదాపు యాభై రెండు వేల తొంభై ఒక్క కోట్లు మనకు బకాయిలు మిగిల్చారు, వీళ్ళు తీసుకురాలేకపోయారు, వీళ్ళ అసమర్థత అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు చెప్పడం చూస్తున్నాము. అంటే ఎలా అనిపిస్తుంది? ఒక పక్క మేము విద్యుత్లో మార్పులు తీసుకొచ్చాము, చంద్రబాబు నాయుడు ఇన్ని వేల కోట్ల అప్పులు చేసి వెళ్ళిపోయాడు, నష్టాల్లో ఉందని చెప్పి ఎన్నో ఆరోపణలు చేశారు గత ఐదేళ్ళు కూడా. ఈరోజు ఆయన శ్వేతపత్రం చూపిస్తూ కూడా ఇలా చెప్తున్నారు కదా, ఏమనిపిస్తుంది అసలు, ఏం చెప్తారు?
నమస్తే అన్న. గత ఐదేళ్లలో andhrapradesh రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో విద్యుత్ రంగం తీవ్రంగా నష్టపోయిందన్న. ఈ విద్యుత్ రంగం ఎంత తీవ్రంగా నష్టపోయిందంటే ఓవరాల్గా ఒక one by one one by one చూసుకుంటూ వెళితే ఈ రాష్ట్ర ప్రజల మీద ట్రూఅప్ ఛార్జీలు, మెయింటైన్ ఛార్జీలు, అలాగే యాభై యూనిట్లు దాటిన వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ ఛార్జ్ పెంచేటట్టుగా చేసి విద్యుత్ బిల్లుల పేరుతో రాష్ట్ర ప్రజల నడ్డి విరగ్గొట్టిందన్న జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. అసలు చంద్రబాబు నాయుడు గారు దీని మీద అసలు ఎక్కడెక్కడ లోపాలు జరిగినాయి, దీంట్లో ఏంటి ప్రాబ్లం, ఎందుకు రాష్ట్ర ప్రజల మీద ఇంత మెయింటెనెన్స్ ఎందుకు పడింది, మొత్తం ఇవన్నీ తీసి one by one one by one అన్నీ చూసుకుంటే చాలా దారుణాతి దారుణమైన విషయాలు బయటకు వచ్చినాయి అన్న. చంద్రబాబు నాయుడు గారు ఈ రోజున శ్వేతపత్రం రిలీజ్ చేశారు. శ్వేతపత్రం రిలీజ్ చేసినప్పుడు దాంట్లో ఏం చెప్పారు, చాలా క్లియర్ కట్గా, మరీ డీప్గా కాకుండా ఇంకా డీప్గా వెళ్ళినా కూడా ఇప్పుడు ఈ మధ్యలో తేలే పరిస్థితి లేదు. అందువల్ల దాంట్లో షార్ట్కట్లో ఆయన చూసింది ఏంటంటే రాష్ట్ర ప్రజల మీద ముప్పై రెండు వేల నూట అరవై ఆరు కోట్లు బర్డెన్ పడిందన్న విద్యుత్ రంగంలో. అలాగే ఈ రాష్ట్ర ప్రభుత్వం అప్పటి వరకు చెల్లిస్తున్న ఎవరైతే మనకి కంపెనీస్ ఉంటాయో, ఏది ఈ ఎలక్ట్రికల్ ఎలక్ట్రిసిటీ ప్రొడ్యూస్ చేసే కంపెనీస్ ఉంటాయి, అక్కడి నుంచి స్టేట్ గవర్నమెంట్ కరెంట్ కొనుక్కుంటుంది, అది కొనుక్కొని రాష్ట్ర ప్రజలకు అమ్ముతుంది. దీంట్లో చూసుకుంటే అప్పటి వరకు ఉన్న స్లాబ్ విధానాన్ని ఒక్కసారిగా మార్పులు చేర్పులు చేసి అధిక ధరలకు కొని ఆ భారాన్ని రాష్ట్ర ప్రజల మీద వేసింది. అది వాళ్ళకు అనుకూలంగా ఉండే కంపెనీల ద్వారా కొనుక్కొని ఆ మెయింటెనెన్స్లో వచ్చే కమిషన్లు ఈ రాష్ట్ర ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి బాగా బ్రహ్మాండంగా తిని అవినీతి చేసి చేశాడు. దీనివల్ల ఈ ప దీ ఈ కరెంటు కొనడానికి ఓవరాల్గా చూసుకుంటే నలభై తొమ్మిది వేల ఐదు వందల తొంభై ఆరు కోట్లు ప్రత్యేకంగా ఈ విద్యుత్ కొనడానికి అప్పు చేశాడన్న. మొత్తం మీద చూసుకుంటే ఒక లక్ష ఇరవై తొమ్మిది వేల ఐదు వందల ఆరు కోట్ల రూపాయలు ఈ ఐదేళ్లలో విద్యుత్ రంగం వల్ల మొత్తం నష్టపోయినటువంటి వివరం. ఇది కాకుండా యాభై రెండు వేల తొంభై ఒక్క కోట్లు కేంద్రం నుంచి కానీ తెలంగాణ నుంచి కానీ మనకు రావాల్సిన బకాయిలు ఉన్నాయి. ఇవన్నీ కూడా ఎవరి ఎవడబ్బా సొమ్మన్నా అంటే రాష్ట్ర ప్రజల మీద నువ్వు వంద రూపాయలు కరెంట్ ఛార్జీలకి నువ్వు రెండు వందలు వేస్తావు, రెండు వందల వాడికి ఐదు వందలు వేస్తావు, ఐదు వందల వాడికి వెయ్యి వేస్తున్నావు, వెయ్యి వాడికి రెండు వేలు వేస్తున్నావు. అంటే నువ్వు ప్రజల దగ్గర నుంచి పిండి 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 తీసుకొని నువ్వు నిర్వహించుకుంటావే తప్ప అసలు వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి విధానాల్లో కానీ ఈ మనకి సౌర విద్యుత్ ఉంటుందన్న, ఈ సౌర విద్యుత్ని మనకి ప్లాంట్స్ కానీ ఇవన్నీ ఏర్పాటు చేసుకుంటే వాళ్ళు పబ్లిక్కి వాళ్ళే మనకి గవర్నమెంట్ కరెంటు వాళ్ళు వాడుకోగా మిగిలిన మిగిలిన కరెంటు మనకి ఇవ్వడం జరుగుతుంది. ఇలాగా ఎక్కడికక్కడ ప్రజలకు భారం తగ్గించాలి కానీ ఏమీ లేకుండా చేసుకుంటే ఎట్లా అన్న? రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు నూట నలభై ఐదు అవార్డులు వచ్చినాయి అన్న స్టేట్ గవర్నమెంట్కి ఈ ఎలక్ట్రిసిటీ ఈ విద్యుత్ రంగం మీద. ఏపీ ట్రాన్స్కో, ఏపీ జెన్కోకి మంచి the best awards వచ్చినాయి కేంద్రంలో. మరి ఈ రోజున గత ఐదేళ్ళలో ఏ ఏ కంపెనీలకు వచ్చిందన్న అవార్డ్స్? అంటే నువ్వు అవార్డ్స్ సంగతి పక్కన పెడితే అప్పటి వరకు ఒక ఛార్జీలో ఉన్న దాన్ని నువ్వు అధిక ధరలకు అమ్మిచ్చేసేసి ప్రజల నడ్డి విరగ్గొట్టేసేసి కడుతున్నారు కదా మందే ఉంది ప్రజలే కదా అని చెప్పి నువ్వు ట్రూ అప్ ఛార్జీలు, మెయింటైన్ ఛార్జీలు, వాల్యూస్ ఛార్జీలు ఇవన్నీ కూడా ప్రజల నెత్తి మీద వేసి ప్రజలని ఎంత క్షోభ పెట్టాలో అంత క్షోభ పెట్టి చిట్ట చివరికి పదకొండు సీట్లతో కుక్క చావు వచ్చాడు జగన్మోహన్ రెడ్డి. అది
సో అంటే ఇక్కడ ఏదైతే నారా లోకేష్ గారు పనితీరు చూస్తున్నారు నెల రోజుల నుంచి కూడా, ఆయన ఒక వాట్సాప్ మెసేజ్ ద్వారా ఏదైతే ఇరవై ఐదు మంది దివ్యాంగుల విద్యార్థులు కూడా ఐఐటిలో సీట్లు సంపాదించుకునే విధంగా ఒక జీవో రిలీజ్ చేయడం కూడా చూస్తున్నాం కదా, ఎలా అనిపిస్తుంది ఆయన రియాక్షన్ అనేది మీరు చూశారు కదా, ఎలా అనిపించింది అసలు?
నారా లోకేష్ గారు మరొకసారి తాను మాటల మనిషి కాదు, నేను చేతల మనిషిని అని చెప్పి మనకి ఎగ్జాంపుల్ చూపించారన్న. మనం చూసుకుంటే ఈ ఐఐటి మెయిన్స్ వీటిలో డిజేబుల్డ్ పర్సన్స్ ఇరవై ఐదు మందికి స్పెషల్ జీవో రిలీజ్ చేసి వాళ్ళందరికీ మళ్ళీ ఐఐటీలో చెన్నై ఐఐటి కానీ మిగతా నాగపూర్ మిగతా ఐఐటీస్లో వాళ్ళకి సీట్లు వచ్చే విధంగా ఒక స్పెషల్ జీవో ఏర్పాటు చేసి వాళ్ళకి డిజేబుల్ తరపున మార్కులు కలిపి వారందరికీ ల్యాప్టాప్లు ఏర్పాటు చేసి ప్రత్యేకంగా ఇదంతా ఎలా అన్నా కేవలం ఒక వ్యక్తి పెట్టిన మెసేజ్, సార్ మేము ఏపీ స్టూడెంట్స్ అండి, మాకు ఇట్లా ఐఐటీలో మేము చెన్నై ఐఐటీకి వెళ్తే మన మార్క్ లిస్టులు ఇవన్నీ చెల్లవంటున్నారు, దీనివల్ల మేము మా లైఫ్ కోల్పోతున్నాం, మా ఎడ్యుకేషన్ లైఫ్ పోతుందని చెప్పి నారా లోకేష్ గారికి ఒక్క మెసేజ్ పెడితే ఒక్క మెసేజ్ మీద ఇమీడియట్గా ఆయన రియాక్ట్ అయ్యి అసలు ఏం జరిగిందని చెప్పి మొత్తం అప్పటికప్పుడు ఆయన పర్యవేక్షించి మొత్తం చూసి ఇది ఖచ్చితంగా ఏపీ ఏపీ మన విద్యార్థులకు అన్యాయం జరిగిందని చెప్పి ఒక ప్రత్యేకమైనటువంటి జీవోని ఏర్పాటు చేసి ఈరోజు వాళ్ళ జీవితాలని తీర్చిదిద్దిన వ్యక్తి నారా లోకేష్ గారు అన్న.
అదే. సో ఇక్కడ మరో పక్కన ఏదైతే రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు నేను హెచ్చరిస్తున్నాను చంద్రబాబు నాయుడిని, ఆయన హింసా రాజకీయాలు ప్రోత్సహిస్తున్నాడు, వచ్చిన దగ్గర నుంచి కూడా మా కార్యకర్తల మీద నాయకుల మీద దాడులు చేస్తున్నాడు అని చెప్పేసి చాలా ఆరోపణలు చేస్తున్నారు. ఈ రోజున ఏదైతే మీరు చేసే దాడులకి ప్రతి దాడులు చేయాల్సి ఉంటుంది అన్నట్టుగా ఇండైరెక్ట్గా ఆయన హెచ్చరిస్తున్నానని చెప్పి కూడా మాట్లాడుతున్న సంఘటనలు చూస్తాము. ఎలా అనిపిస్తుంది, ఎటువంటి సమాధానం చెప్తారు?
ఈ రోజుకి కూడా జగన్మోహన్ రెడ్డి andhrapradesh కి తానే ముఖ్యమంత్రి అనే భ్రమలో ఉన్నాడన్న. ఎక్కడికక్కడ కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద ఇంకా దాడులు జరుగుతూనే ఉన్నాయి. నిన్న కాక మొన్న పిన్నెల్లి రామకృష్ణారెడ్డి నెల్లూరు నెల్లూరు జైల్లో పరామర్శకు వెళ్ళిన రోజున పల్నాడులో ఒక కార్యకర్తని, నెల్లూరు టౌన్లో ఒక కార్యకర్తని నిర్దాక్షిణ్యంగా చంపేశారన్న. అంటే అతని యొక్క హత్యా రాజకీయాలు చేతల్లో చూపిస్తూ మళ్ళీ చంద్రబాబు నాయుడు గారిని బెదిరిస్తున్నాడు. మీరు మీ కార్యకర్తల్ని కంట్రోల్లో పెట్టుకోండి, మీ నాయకులను కంట్రోల్లో పెట్టుకోండి, మేము రియాక్ట్ అయితే మీ పరి పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయి. ఇలాగా అతనికి తెలిసినటువంటి రౌడీజాన్ని ప్రదర్శిస్తున్నాడే తప్ప తానెక్కడా కూడా నేను సన్మార్గంలో ఉంటాను లేదా నేను నార్మల్గా ఉంటాను, ఇవన్నీ నేను ఇలాంటి వాటికి నేను వ్యతిరేకం అని ఎక్కడా చెప్పుకోకుండా మీరు పద్ధతి మార్చుకోకపోతే మేము మేమేంటో చూపిస్తాం మేమేంటో చూపిస్తాం అంటే చంపేస్తావా, అంటే మరోసారి హత్యాయత్నం చేస్తావా? నిన్నగాక మొన్న ఆ బఫూన్ గాడు నాగార్జున యాదవ్ గాడు వాడు మాట్లాడుతున్నాడు, అలిపిరిలో మీకు మళ్ళీ మళ్ళీ ఇలాంటి సీన్ ఇంకోసారి రిపీట్ అవుతుంది, లోగడ జరిగిన సీను, మీ మీద చాలా మా వాళ్ళు చాలా కోపంగా ఉన్నారు, ఆవేశంగా ఉన్నారు, మీరు చేసే పరిణామాలకి మీలా మా వాళ్ళు చా చేతులు కట్టుకొని కూర్చోరు, మేమేంటో చూపిస్తామని చెప్పి వాడు పిచ్చి కోతలకు వస్తా ఉన్నాడు. అరే బఫూన్ నాగార్జున యాదవ్, ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడుకో. నువ్వు పోయినసారి ఎలక్షన్స్లో కూడా మా పెమ్మసాని చంద్రశేఖర్ గారి మీద, ఎంపీ గారి మీద చాలా అవాకులు చవాకులు పేలావు, నీ స్థాయికి మించి నువ్వు మాట్లాడావు. ఎక్కువ తక్కువలు మాట్లాడితే మాత్రం ఒళ్ళు పగిలిపోద్ది ఒక్కొక్కడికి, ఏంటో అనుకుంటా ఉన్నారు మీరు. ఎందుకంటే మేము చాలా క్రమశిక్షణగా ఉన్నాం, మా పార్టీ తెలుగుదేశం పార్టీ, మేము ఎక్కడికక్కడ మా నాయకుడు ఇచ్చిన ఆదేశాల ప్రకారం వెళ్తాం తప్ప, క్రమశిక్షణలోనే వెళ్తాం తప్ప, నైతిక విలువలు పాటిస్తామే తప్ప మీలాంటి రౌడీ రాజకీయాలు, దుర్మార్గపు రాజకీయాలు మాకు చేతకావు. ఇన్ కేస్ ఆఫ్ మేము ఫేస్ చేయాల్సిన పరిస్థితి వస్తే మాత్రం మమ్మల్ని ఆపటం ఎవరి తరం కూడా కాదని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
అంటే నా ఇదే నాగార్జున యాదవ్ ఈరోజు ట్విట్టర్లో కానీ లేకపోతే మీడియా ముందుకు వచ్చి కానీ ఈరోజు ఇసుక పాలసీ మీద కూడా చాలా ఆరోపణలు చేస్తున్నారు. టీడీపీ తెలుగు తమ్ముళ్ళు అందరూ కూడా దోచుకోవడానికి టన్ను పన్నెండు వందలు పదమూడు వందలు అమ్ముతున్న పరిస్థితి కనిపిస్తుందని చెప్పేసి కొన్ని డిపోల దగ్గర అని చెప్పి వాళ్ళు ప్రచారం చేసి చాలా ఆరోపణలు చేస్తున్నారు. సో మరి ఈ ఉచిత ఇసుక విధానం అనేది ఎలా ఉంది? గత ఐదేళ్ళు ఆయన అవినీతి జరిగిందని చెప్పి కొత్త పాలసీ అమలు చేయడం కూడా చూసాం జగన్మోహన్ రెడ్డి గారు. మరి మరలా ఉచిత ఇసుక విధానం చంద్రబాబు నాయుడు గారు అమలు చేస్తున్నారు కదా, ఏం చెప్తారు అసలు?
ఏమండి, ఈ రోజున ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి భవన నిర్మాణ రంగాన్ని మెరుగుపరచడానికి, స్టేట్ డెవలప్మెంట్ కోసం, స్టేట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కోసం ఉచిత ఇసుకని నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఒక్కరు సొంత కుటుంబం సొంత ఇల్లు కట్టుకోవాలనే ఉద్దేశంతో ఇసుకని ఫ్రీ చేశారండి. దానికోసం నామినల్ ఛార్జీలు టన్నుకి ఇంత రెండు వందల తొంభై రూపాయలు గాడికి పెట్టి మీరు రవాణా ఖర్చులు పెట్టుకుని ఇసుక ఫ్రీ ఇసుక తీసుకెళ్ళండి అని చెప్పారు. ఇందులో ఎన్ని వేల రూపాయలు ఖర్చు అయిపోతాయండి? రాష్ట్ర ప్రభుత్వానికి ఎంత ఇచ్చేస్తున్నారు? లేదు కదా. దీంట్లో ఎవరిని మోసం చేయడానికి మనం ఎవరికి మనం బిల్లులు కట్టట్లేదు కదా. రవాణా ఛార్జీలకి మన మన ఇంటికి చేరేసుకోవడానికి అయ్యే రవాణా ఛార్జీలు మనం చెల్లించుకుంటాం. అది ఒక ట్రాక్టర్కి వచ్చేసి గట్టిగా పదిహేను వందల రూపాయలు పదహారు వందల రూపాయలు మించి ఖర్చు అవ్వదు. మహా అయితే లారీ అయితే ఒక రెండు వేల ఐదు వందలు మూడు వేలు లోపే అవుతుంది. అంతే తప్ప గతంలో లాగా లారీ ఇసుక ఈరోజు ఎనభై వేలకు అమ్మట్లేదే, ట్రాక్టర్ ఇసుక పదహారు వేలు పదహారు వేలు నుంచి ఇరవై వేలు కాడికి అమ్మట్లేదే.
మీరు ఏదన్నా ఒక ఒకళ్ళ మీద విమర్శ చేసే ముందు పూర్తిగా విశ్లేషణ చేసుకుని విమర్శ చేయండి. మీకు అది చేత కాదు. ఏదో నోరుంది కదా, భగవంతుడు నోరిచ్చాడు కదా అని ఇష్టం వచ్చినట్టు మీరు అవాకులు చవాకులు పేలితే మేము కాదండి, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కదా, ఈ రాష్ట్ర ప్రజ రాష్ట్ర ప్రజలు చెప్పు తీసుకుని కొట్టే విధంగా ఈరోజు సిద్ధంగా ఉన్నారు. ఆ విధానాన్నే మన నిన్నగాక మన జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో మేము మీ బతుకులు పదహారు సీట్లకు కుదిచ్చారు. ఇంకా మీరు బుద్ధి తెచ్చుకోకుండా అవాకులు చవాకులు పేలితే ఈసారి రాష్ట్ర ప్రజలు భౌతికంగా కూడా మీ మీద చెప్పులు వేయడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
సో అన్న, అంటే ఇటీవల అంబటి రాంబాబు గారు కూడా డ్రగ్స్ అనేవి పెద్ద సమస్య కాదు అని చెప్పేసి ఆయన చేసిన నాయకులు ఎలా అనిపిస్తుంది అసలు, ఏం చెప్తారు?
అంబటి రాంబాబు గారు వాడొక ముండల ముఠాకోరు. వాడికి సుకన్య లేకపోతే సుజన వీళ్ళ మీద ఉన్నటువంటి యావ ఈ రాష్ట్ర జలవనరుల శాఖ మీద పట్టు కానీ వాడికి ఏమీ లేవు. వాడి దృష్టిలో డ్రగ్స్ చాలా తేలికైన విషయం. మరి ఈ రోజున మీకు సిగ్గుందా? రాష్ట్ర బార్డర్స్లో, తెలంగాణ బార్డర్స్లో తెలంగాణ పోలీసులు ప్రత్యేకమైన పికెటింగ్ పెట్టుకొని andhrapradesh నుంచి తెలంగాణలోకి వచ్చే వెహికల్స్ని చెక్ చేస్తూ ఉన్నారంటే కేవలం గంజాయి కోసం. andhrapradesh ని గంజాయి హబ్గా మార్చారు. ఈ రోజున ఏ ఎక్కడ భారతదేశంలో అత్యధికంగా గంజాయి మనకి ఈజీగా దొరుకుతుంది, ఈజీగా సేల్ చేస్తున్నారు అంటే అది andhrapradesh అని చెప్పి గత ఐదేళ్లలో మొత్తం కేంద్రం కోడే కూసింది. మరి గంజాయికి హబ్బుని చేసి ఈ రాష్ట్ర యువత జీవితాల్ని పాడు చేసి గంజాయి మత్తులో వాళ్ళు చేసినటువంటి ఎన్నో అరాచకాలు, అక్రమాలు, ఆడపిల్లల మీద అఘాయిత్యాలు, హత్యలు, మరి వీటన్నిటికీ బాధ్యులు ఎవరండి? మరి గంజాయి చాలా సాధారణమైన విషయం అంటున్నాడు ఈ బఫూన్ అంబటి రాంబాబు గారు. అంటే వాడి దృష్టిలో అది చాలా చిన్న విషయం. ఈ గంజాయిని రాష్ట్ర ప్రజలకి, రాష్ట్ర యువతకి అమ్మి కోటాను కోట్లు సంపాదించారండి ఈ వైసీపీ నాయకులు. కాబట్టి వాడి దృష్టిలో అది చాలా చిన్న విషయం. కానీ ఆ గంజాయి వల్ల నష్టపోయినటువంటి, బాధపడినటువంటి కుటుంబాలను అడిగితే వాళ్ళు చెప్తారు, నిన్నగాక మొన్న మా హోమ్ మినిస్టర్ గారు రాజమండ్రి సెంట్రల్ జైలుకి వెళ్ళి, వైజాగ్ సెంట్రల్ జైలుకి వెళ్ళి పరిశీలిస్తే అక్కడ కేవలం గంజాయి ఎవరైతే ట్రావెల్ చేస్తూ ఉన్నారో, ఎవరైతే ట్రాన్స్పోర్ట్ చేస్తూ ఉన్నారో చిన్న చిన్న యువకులు మొత్తం శిక్ష అనుభవిస్తున్నారో తప్ప అసలైన నాయకులు బయట మాత్రం వైట్ కాలర్స్లో ఇంకా తిరుగుతూ ఉన్నారు. వాళ్ళ మీద కూడా చట్టరీత్యా ఎక్కడెక్కడ విచారణ చేయాలో అక్కడక్కడ చేసి ఖచ్చితంగా వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటారని చెప్పి హోమ్ మినిస్టర్ గారు కూడా తెలియజేశారు.
ఓకే అన్న, thank you.
Thank you.